ఈరోజు మన రాయచోటి ఏరియా హాస్పిటల్కు చాలామంది, అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కుక్క బారిన పడి హాస్పిటల్కి వైద్యం కోసం రావడం జరిగింది. ఒకే కుక్క ఇంతమందిని కరవడము, అది పిచ్చి కుక్క అయి ఉండొచ్చు అనే దీంతో మనం ఇక్కడ అందరికీ ట్రీట్మెంట్ చేయడం జరిగింది. వారికి తగిన వ్యాక్సిన్స్, తర్వాత అలాగే ఇమ్యూనోగ్లోబులిన్స్ అన్నీ వేయడం జరిగింది. సో మన దగ్గర సరిపడా వ్యాక్సిన్, తర్వాత ఇమ్యూనోగ్లోబులిన్స్ కూడా ఉన్నాయి. ప్రజలు ఎటువంటి భయాందోళనకు గురి కాకుండా ఉండవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఈ చిన్నపిల్లల్ని తల్లిదండ్రులు బయట ఆడుకోవడానికి వదలొద్దండి. దయవుంచి కుక్కల బారిన పడకుండా చూడండి. తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ విషయాన్ని వెంటనే మనము మన మున్సిపల్ కమిషనర్ గారికి తెలియజేసి ఈ పిచ్చి కుక్క స్వైర విహారాన్ని కొంచెం అరికట్టవలసిందిగా కోరడం జరిగింది. అలాగే ఇక్కడ మన మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి గారి ఆదేశాలతో రాహుల్ అన్న వచ్చి ఇక్కడ ఒక స్పెషల్ డ్రైవ్ లాగా దీనికి తగు చర్యలు తీసుకోవడం, మున్సిపల్ కమిషనర్ గారికి తెలియజేయడం, ఇక్కడ మన దగ్గర వ్యాక్సిన్ అయిపోయే పరిస్థితుల్లో పక్క హాస్పిటల్ నుంచి కూడా తెప్పించడం, ఇటువంటి చర్యలన్నీ తీసుకోవడం చాలా సంతోషకరం. వారిని ఇందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.